జై శ్రీకృష్ణ. పెళ్ళి అనేది ఒక బంధం కాదు, అది ఒక ధర్మ బంధం. ధర్మానికి మార్గం చూపించినదే పెళ్లి. ద్వాపర యుగంలో జరిగిన అద్భుతమైన వివాహం ద్రౌపదీదేవి వివాహం. పాండవులలో చిన్నవాడైన వాడు, విలువిద్యలో యోధుడు అయిన అర్జునుడితో ఆమెకు వివాహం జరిగింది. ఇది సాధారణ వివాహ వివాహం కాదండి. ప్రేమ, నమ్మకం, ధైర్యం అన్నీ కలగలిపిన వివాహం. ఈ వివాహానికి ఆ కాలంలోనే వాళ్ళు పెద్దలను ఒప్పించి ప్రేమను జయించి వివాహం చేసుకున్నారు. ఈ వివాహానికి సహాయం చేసింది కూడా మన శ్రీకృష్ణ పరమాత్మునేడండి. అంతా శ్రీకృష్ణ పరమాత్ముని లీల. ఎలా అనుకుంటున్నారా? ఒకసారి అర్జునుడు రథయాత్రలో వెళ్తుండగా సుభద్రాదేవిని చూసి ఆమె అందాన్ని, స్వభావాన్ని చూసి మనసును కోల్పోయాడు. అదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడితో ముచ్చటించి కృష్ణుడు ఆ విషయాన్ని అర్జునుడికి అర్థమయ్యేలాగా చెప్పి ఆమెను అపహరించి వివాహం చేసుకోమని సలహా ఇచ్చాడు. అప్పుడు అర్జునుడు సుభద్రాదేవితో ముచ్చటించి ఆమె అంగీకారంతో సుభద్రాదేవిని అపహరించాడు. ఈ విషయం తెలిసిన బలరాముడు కోపంతో రగిలిపోతూ ఉండగా అప్పుడు శ్రీ మహావిష్ణువు విషయాన్నంతా బలరామునికి వివరించి అర్జునుడు ఎంతటి యోధుడో, విలువిద్యలో తనకంటూ ఎంతటి మంచి స్థానం ఉందో, తన గుణగణాల గురించి వివరించి మరీ విశ్లేషించి బలరామునికి వివరంగా చెప్తాడు. అప్పుడు బలరాముడు అర్థం చేసుకొని అర్జునుడి సుభద్రాదేవి వివాహాన్ని అధికారికంగా ప్రకటిస్తాడు ద్వారకాలో. ప్రతి కథ వెనుక ప్రేమ, నమ్మకం, గౌరవం ఉన్నప్పుడే ఆ జీవితం ఎంతో చక్కగా సాగిపోతుంది. అదే మనకు సుభద్ర అర్జునుడి kalyanamలో తెలియజేస్తుంది. అర్జునుడి సుభద్రల వివాహంలో ద్వారా మనకు తెలియజేసినది ఏమనగా, వారిద్దరి అనుబంధంలో మనకు ప్రేమ, స్వేచ్ఛ, కుటుంబ విలువలు అనేవి ఎంతగానో తెలియజేస్తున్నాయి. ఆ కాలంలోనే అర్జునుడికి సుభద్రాదేవి వివాహం జరగడానికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి సహాయంతోనే వాళ్ళిద్దరికీ వివాహం జరిగిందండి. ఈ ఆధునిక కాలంలో మీ అందరి కోసం, మీ అందరికీ మా తెలుగు రేఖ Marriage Bureau ద్వారా సంబంధాలను అందిస్తున్నందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.